ఈ పువ్వుని స్త్రీలు వాసన చూడడం వల్ల స్త్రీలకి కొడుకు పుడతాడని స్వయంగా ఆ పరమశివుడే చెప్పాడు. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ ద్వారా భగవాన్ శివుడు చెప్పిన అరుదైన రహస్యాన్ని తెలుసుకుంటాం. ఇక ఈ కథలో ఒక పుష్పం గురించి చెప్పబడుతుంది. ఇక దాన్ని కేవలం చూడడం ద్వారా, వాసన ద్వారే స్త్రీలకు పుత్ర సంతానం కలుగుతుందని శివుడు తెలిపారు. మరి శ్రద్ధగా ఆ కథను వినండి. ఆదిశక్తి పార్వతీదేవి శివుడి కృపతో కోరికలు తీరుతాయి. ఒకప్పుడు భగవాన్ శివుడు కైలాస పర్వతంపై లోతైన ధ్యానంలో కూర్చున్నప్పుడు పార్వతీదేవి ఆయన సమీపానికి వచ్చి ఆయన పక్కన కూర్చుంది. కొంత సమయం తర్వాత శివుడు ధ్యానం నుండి బయటకు వచ్చి కళ్ళు తెరిచి పార్వతీదేవిని చూస్తూ, ఓ దేవి, నువ్వు ఈరోజు చాలా విచలితంగా కనిపిస్తున్నావు, ఏంటి విషయం అని అడిగారు. ఇక అప్పుడు పార్వతీదేవి చాలా బాధతో, ఓ స్వామి, ఈరోజు నేను భూలోకంలో ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూశాను. అది చూసి నా మనసు కలత చెందింది, నా హృదయంలో మమతాభావం మేల్కొంది అని చెబుతుంది. అప్పుడు శివుడు ఆమె మాటలు విని, ఓ దేవి, భూలోకంలో మీరు ఏ దృశ్యం నీ మనసును ఇంతగా కలవరపరిచింది, నిస్సంకోచంగా చెప్పండి అని అడిగారు. ఇక దానితో పార్వతీదేవి సమాధానమిస్తూ, ఓ ప్రభు, ఉజ్జయిని నగరంలో ఓ అద్భుతమైన మీ ఆలయం ఉంది కదా, అక్కడ లక్షలాది భక్తులు మీ పూజ చేస్తున్నారు. అక్కడ నేను ఒక స్త్రీని చూశాను. ఆమె పుత్ర సంతానం కోసం మీ ఆలయంలో ఆరాధిస్తూ హృదయ విదారకంగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ దృశ్యం చూసి నా హృదయం కరుణతో నిండిపోయింది. ఓ ప్రభు, సంతానం లేని వారికి ఆ తల్లిదండ్రుల గుండెలు ఎలా నిండుతాయి? వారికి పుత్ర సంతానం అసలు ఎలా కలుగుతుంది? దయచేసి నా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పి నా వ్యాకులమైన మనసును శాంతింపజేయండి అని అడగగానే పార్వతీదేవి యొక్క ప్రశ్నను విని శివుడు ఇలా అంటారు. ఓ దేవి, నువ్వు ఈరోజు సమస్త మాతృమూర్తుల కళ్యాణం కోసం అద్భుతమైన ప్రశ్న అడిగావు. నీకు ఒక అరుదైన పుష్పం గురించి చెబుతాను. ఆ పుష్పాన్ని కేవలం చూడడం ద్వారానే స్త్రీలకు పుత్ర సంతానం కలుగుతుంది. ఇక అప్పుడు పార్వతీదేవి ఆసక్తిగా, ఆ పుష్పం ఏంటి, అసలు దాన్ని ఎలా పొందవచ్చు చెప్పండి అని అడిగారు. ఇక అప్పుడు శివుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి, ఈ రహస్యాన్ని మీకు ఒక కథ ద్వారా చెబుతాను. ఈ కథ ఆద్యంతం శ్రద్ధగా విను, నీ ప్రశ్నలన్నీ తీరుతాయని చెప్పి కథను ప్రారంభిస్తారు. చాలా సంవత్సరాల క్రితం ఒక చిన్న గ్రామంలో దీనానా అనే సాధారణ రైతు నివసించేవాడు. ఇక ఆ రైతుకు ముగ్గురు కూతుళ్లే ఉండేవాళ్ళు. అతడు ఎలాగోలా ఇద్దరు కూతుళ్ల వివాహాలు చేశాడు. అయితే చిన్న కూతురు విమలకు మాత్రం ఇంకా కూడా వివాహం కాలేదు. విమల చాలా అందమైన, తెలివైన అమ్మాయి. ఆమె శివభక్తురాలు. రోజు కూడా శివుడిని ఆరాధించేది.
ఆ రైతు వివాహం చేసిన ఇద్దరు కూతుర్లకు కూడా ఇద్దరు కూతుర్లు పుట్టారు. వారికి పుత్ర సంతానం లేదు. దీనితో రైతు చాలా చింతలో మునిగి తేలాడు. తన చిన్న కూతురు విమలకు కూడా వివాహం తర్వాత పుత్ర సంతానం కలగకపోతే అసలు సమాజం ఏమనుకుంటుందోనని బాధపడేవారు. అయితే ఒకరోజు రైతు తన చిన్న కూతురు విమలను తనతో పాటు పొలంలో పని కోసం తీసుకెళ్లాడు. ఇక వేసవి కాలం కావడంతో రైతు తన బట్టలు కొన్ని తీసి పొలం పక్కన పెట్టి పని చేయడం మొదలెట్టాడు. ఇక పని అయిపోయిన తర్వాత విమలను చూసి, అమ్మా విమల, అక్కడ నా బట్టలు ఉన్నాయి, తీసుకొనిరా అని చెప్పాడు. ఇక విమల బట్టలు తీసుకురావడానికి అక్కడికి వెళుతుంది. ఇక అక్కడ ఒక పాము ఆ బట్టల్ని చుట్టుకుని కూర్చుని ఉంది. ఇక దాంతో ఆమె మళ్ళీ తిరిగి తండ్రి వద్దకు వెళ్ళి, నాన్న, మీ బట్టలపై ఒక పాము చుట్టుకొని కూర్చుంది, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి అని అడిగింది. ఇక రైతు తన కూతురితో, అమ్మా, ఆ పాముని జాగ్రత్తగా తీసి పక్కకు విసిరి నా బట్టలు తీసుకో అని చెప్పి ఇక వాళ్ళ తండ్రి ఇంటివైపు నడిచాడు. ఇక విమల తన నాన్న చెప్పినట్లుగానే విని ఆ పాము దగ్గరికి వెళ్ళి చాలా మృదువైన స్వరంతో ఇలా అంటుంది, ఓ నాగరాజా, మీరు విశ్రాంతి తీసుకోవడానికి మృదువైన పరుపు లాంటి స్థలం కావాలా? ఇక ఆమె మాటలు వినగానే స్నేహపూరిత దృష్టితో విమల వైపు పాము చూసింది. విమల ఆ పాము భావాన్ని అర్థం చేసుకుని గడ్డి ఆకులు సేకరించి మృదువైన ఆసనం తయారు చేసి ఆ పామును దానిపై కూర్చోబెట్టి, ఓ నాగరాజా, ఇప్పుడు నీవు ఈ మృదువైన స్థలంలో విశ్రాంతి తీసుకో అని చెప్పి తన తండ్రి బట్టలు తీసుకుని ఇంటికి వెళ్తుంది. అప్పుడు ఆ పాము విమలతో, ఓ సుందరి, నువ్వు ప్రతిరోజు నా సేవలో రాగలవా? నీ తండ్రి చాలా పేదవాడని నాకు తెలుసు. ఇక అతడు నన్ను దూరంగా విసిరివేయమని చెప్పారు. కానీ నువ్వు స్వచ్ఛమైన హృదయం కలిగిన నన్ను దూరంగా విసిరేయలేదు. నువ్వు నాకు సేవలు చేస్తే బదులుగా నీకు ధనమిస్తాను అని చెబుతుంది. ఇక ఆ తరువాత ఆ పాము తన నిజ స్వరూపాన్ని వెల్లడిస్తూ, ఓ సుందరి, నేను ఒక రాజకుమారుడిని. ఒక సాధువు శాపం వల్ల 3 సంవత్సరాల పాటు పాముగా మారాను. ఇక నువ్వు 3 సంవత్సరాలు నా సేవ చేస్తే ఈ శాపం నుండి విముక్తి పొందగలవు. ఇక అప్పుడు నేను రాజకుమారుడుగా మారి నీతో వివాహం చేసుకుంటాను అని చెప్పింది. ఇక విమల ఆ పాము మాటలకు ఒప్పుకొని నువ్వు చెప్పినట్లే చేస్తాను అని వాగ్దానం చేసి ఇంటికి వెళ్ళింది. మరుసటి రోజు ఉదయం ఆమె తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న, నువ్వు చెప్పిన ప్రతి మాట నేను పాటించాను. ఇక మన పేదరికాన్ని చూశాను. ఇంతకాలం ఇంట్లోనే ఉన్నాను కదా, ఇక ఇప్పుడు నా అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి బయటికి వెళ్ళాలి అని నేను నిర్ణయం తీసుకున్నాను. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని అడిగింది. ఆమె మాటలు విని రైతుకు కోపం వచ్చింది. అతడు ఆమెకు అనుమతి ఇవ్వలేదు. కానీ విమల పట్టు విడవక అతడి అనుమతి లేకుండానే ఇంటి నుండి బయటకు వెళ్ళి ఆ పాము దగ్గరకు చేరుకుంది.
విమలను చూసిన ఆ పాము ఆనందించి, నీవు వచ్చావు కదా, నన్ను కాస్త ఇటు అటు తిరిగించు అని చెప్పింది. ఇక విమల ఆ పామును తీసుకుని అడవిలో తిరిగించింది. ఆ తర్వాత ఆమె ఆ పామును తిరిగి అడవిలోని స్థలానికి తీసుకొచ్చినప్పుడు అక్కడ ఒక అద్భుతమైన మహల్ అకస్మాత్తుగా కనిపించింది. ఆ మహల్లో ఒక పెద్ద గది ఉంది. అక్కడ పెద్ద బల్లపై రకరకాల వంటకాలు అందంగా అమర్చబడి ఉన్నాయి. విమల తన జీవితంలో ఎన్నడూ అలాంటి రుచికరమైన ఆహారం చూడలేదు. ఇక ఆమె ఆ ఆహారాన్ని ఆస్వాదించి మృదువైన పడకపై విశ్రాంతి తీసుకుంది. ఇలా రోజు ఆమె ఆ పాముని కొన్ని కొన్నిసార్లు గంటల పాటు తిరిగించి ఆ మహల్లో శాంతంగా సమయం గడిపేది. అక్కడ ఆమెకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇలా సంవత్సరం గడిచాక ఒకరోజు విమల ఆ పాముతో ఇలా అంది, ఓ నాగరాజా, నేను చాలా రోజులుగా నా కుటుంబం నుండి దూరంగా ఉన్నాను. ఇక నేను వారిని ఒక్కసారి కలిసి వచ్చేస్తాను అని చెబుతుంది. ఇక ఆమె మాటలు విని ఆ పాము, సరే, నువ్వు నీ తండ్రిని కలవచ్చు, కానీ మరుసటి రోజు తిరిగిరా అని అనుమతించింది. ఇక ఆమె తన తండ్రి అలానే సోదరీమణుల కోసం బంగారు, వెండి ఆభరణాలు, అమూల్యమైన వస్తువులతో ఇంటికి బయలుదేరింది. ఇక ఇంత సంపదను చూసి ఆమె తండ్రి సోదరీమణులు ఆశ్చర్యపోయారు. అసలు ఈ సంపద నీకు ఎక్కడ నుండి వచ్చింది అని ప్రశ్నించారు. కానీ విమల ఏమీ చెప్పలేదు. తండ్రి సత్యం తెలుసుకోవాలి అని చెప్పి చాలాసార్లు ఆమెను అడిగారు. అయినా విమల నోరు విప్పలేదు. కోపంతో రగిలిపోయిన తన తండ్రి ఆమెను గట్టిగా కొట్టారు. అయినా విమల చెప్పకుండా మరుసటి రోజు ఉదయాన్నే అడవిలోని ఆ భవనంలోకి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు 1-2 గంటల పాటు ఆ సర్పాన్ని తిప్పడం మొదలుపెట్టింది. ఇక రెండో ఏడాది చివరిలో మళ్ళీ తన తండ్రి సోదరీమణులను కలవడానికి తను మళ్ళీ వచ్చింది. ఇక మూడో ఏడాది చివరిలోనూ అలానే వెళ్ళింది. కానీ ఈసారి సర్పం ఆమెతో ఇలా అంటుంది, ఈరోజే తిరిగి రావాలి, రేపటి వరకు ఆగద్దు అని చెబుతుంది. ఇక విమల ఆ మాటకు వాగ్దానం చేసి తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్తుంది. ఇక ఇంటికి చేరిన విమలను తండ్రి సోదరీమణులు మళ్ళీ అదే ప్రశ్నలతో విసిగించారు. ఈ సంపద ఎవరిది, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు అని చెప్పి విమలను వాళ్ళు ఏమీ చెప్పకపోవడంతో కోపంతో ఊగిపోయిన తండ్రి ఒక గదిలో బంధించాడు. ఎలాగోలా బయటపడిన విమల అడవిలోని సర్పం దగ్గరకు పరిగెత్తింది. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. సర్పం అక్కడ లేదు. ఆమె జీవించిన రాజభవనం కూడా అక్కడ అస్సలు కనిపించడం లేదు.
ఇక ఎందుకంటే విమల తన తండ్రి ఇంటికి వెళ్ళిన ఆ రోజే సర్పం శాపం నుంచి పూర్తిగా విముక్తి పొంది తిరిగి రాజకుమారుడిగా మారి తన రాజ్యానికి వెళ్ళిపోయారు. సర్పాన్ని కోల్పోయిన విమల తన తండ్రి సోదరీమణులను నిందిస్తూ బాధపడి ఆ సర్పాన్ని వెతకడానికి బయలుదేరింది. ఇక వెతుకుతూ వెతుకుతూ ఆమెకు అడవిలో ఒక గుడిసె దొరికింది. ఆ గుడిసె దగ్గర ఆమె ఎవరైనా సరే ఉన్నారా అని పిలవగా అక్కడి నుంచి ఒక వృద్ధ స్త్రీ బయటికి వచ్చింది. ఇక విమల తన పూర్తి కథంతా కూడా చెప్పి రాత్రికి ఆశ్రయం అడిగింది. ఇక ఆ వృద్ధ స్త్రీ ఆమెను ప్రేమగా ఆదరించి ఆశ్రయం ఇచ్చింది. మరుసటి రోజు విమల వెళ్లే ముందు ఆ వృద్ధ స్త్రీ 3 యాపిల్ పళ్లను విమలకు ఇచ్చింది. మొదటి యాపిల్లో బంగారు తట్టు, రెండో దానిలో బంగారు ఉంగరం, ఇక మూడవ దానిలో నవరత్నాల హారం ఉన్నాయి అని చెప్పి రాజకుమారుడి రాజ్యానికి మార్గం కూడా చూపింది. ఇక ఆ 3 యాపిల్ పళ్లతో బయలుదేరిన విమలకు దారిలో ఒక భారీ మంచు పర్వతం అనేది కనిపించింది. దాన్ని చూసి భయపడిన ఆమెకు ఎలా దాటాలో తెలియలేదు. ఇక అదే సమయంలో దూరంగా ఒక కమ్మరి కనిపించాడు. దాంతో అతని దగ్గరకు వెళ్ళి సాయం అడిగింది. ఇక కమ్మరి ఆమెపై జాలిపడి పర్వతం ఎక్కడానికి ఒక పనిముట్టు తయారు చేసి ఇచ్చాడు. ఇక ఆ పనిముట్టుతో విమల ఆ మంచు పర్వతాన్ని దాటింది. ఇక అది దాటగానే అక్కడ ఒక అద్భుతమైన రాజ్యం కనిపించింది. అది ఆ రాజకుమారుడి రాజ్యం. ఆ రాజకుమారుడు ఒకప్పుడు సర్పంగా ఉండేవాడు. ఇక విమల అతన్ని రోజూ తిప్పేది. కానీ ఆ రాజకుమారుడు ఇప్పటికే వివాహితుడు. అతనికి ఒక అందమైన భార్య కూడా ఉంది. అదేవిధంగా ఆ రాజకుమారుడు సర్పం నుంచి మనిషిగా మారి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇక అతను విమలను మర్చిపోయాడు. కానీ రాజకుమారుడికి సంతానం లేకపోవడంతో ఇక అతను చాలా ఆందోళనలో ఉన్నారు. అతని భార్య మాత్రం తన కుటుంబానికి సంపద అనేది ఇప్పించాలి అని కోరుకునేది. ఈ విషయాలన్నీ తెలుసుకున్న విమల నూలు వాడికే స్త్రీవేషంలో రాజభవనంలోకి ప్రవేశించి రాణికి సేవ చేసే చెలికలా మారింది. మొదటి రోజు విమల ఆ వృద్ధ స్త్రీ ఇచ్చిన మొదటి యాపిల్ పళ్లను తెరిస్తే అందులో నుంచి ఒక బంగారు తట్టు బయటికి వచ్చింది. ఇక రాణి ఆ తట్టును చూసి ఆ తట్టు నాకు కావాలి అని అడిగింది. కానీ విమల మాత్రం ఒక రాత్రి నీ భర్తతో గడపడానికి అనుమతిస్తే ఈ తట్టు నీకు ఇస్తా అని షరతు విధించింది. ఇక రాణి ఆ షరతుకు ఒప్పుకుంది. అయితే రాణి రాజకుమారుడికి నిద్రమాత్రలు ఇస్తుంది. ఇక అతను నిద్రలోకి జారుకుంటాడు. ఇక అతని గదిలోకి వెళ్ళిన విమల రాజుగారితో ఇలా మాట్లాడుతుంది. ఓ మహారాజా, మీరు పాముగా ఉన్నప్పుడు నేను మీకు సేవలు చేశాను. మా తండ్రి సోదరీమణుల నుంచి దెబ్బలు తిట్లు తిన్నాను. నీకోసం నేను మంచు పర్వతాన్ని కూడా దాటాను. నువ్వు నాకు ఇచ్చిన మాట మర్చిపోయి నీ భార్యతో నువ్వు సుఖంగా జీవిస్తున్నావు అని బాధపడింది.
కానీ రాజకుమారుడు అవి ఏమీ వినిపించవు. నిద్రలో ఉండటంతో ఏమీ సమాధానం ఇవ్వలేదు. మరుసటి రోజు విమల రెండో యాపిల్ పళ్లను తెరిచింది. ఇక అందులో నుంచి ఒక అద్భుతమైన వజ్రాల ఉంగరం బయటికి వచ్చింది. ఇక రాణి ఆ ఉంగరం చూసి దాన్ని కొనాలనుకుంది. కానీ విమల మళ్ళీ అదే షరతు చెప్పింది. రాణి ఒప్పుకొని మళ్ళీ రెండవసారి కూడా రాజకుమారుడికి నిద్రమాత్రలు ఇచ్చింది. ఇక ఆ రాత్రి కూడా విమల తన బాధను రాజు ముందు బయటపెట్టింది. కానీ రాజకుమారుడు నిద్రలోనే ఉన్నారు. అయితే ఈసారి రాజకుమారుడి ప్రధాన సేవకుడు విమల మాటలను చాటుగా వింటారు. ఇక మరుసటి రోజు ఉదయం సేవకుడు రాజకుమారుడికి జరిగిన విషయమంతా కూడా పూర్తిగా చెప్పడంతో తన వాగ్దానాన్ని గుర్తు చేసుకున్న రాజకుమారుడు విమలను కలవాలి అని నిర్ణయం చేసుకున్నాడు. ఇక ఆ రోజు విమల మూడో యాపిల్ పండును తెరిచింది. అందులో నుంచి నవరత్నాలతో మెరిసే ఒక హారం వచ్చింది. ఇక రాణి ఆ హారం చూసి మళ్ళీ లోభంతో ఇది నాకు కావాలి అని చెప్పి అడిగింది. ఇక విమల అదే షరతుని మళ్ళీ చెప్పింది. ఇక ఈసారి రాజకుమారుడు రాణి ఇచ్చిన ఆహారంలో నిద్రమాత్రలు ఉన్నాయని తెలుసుకుని తిన్నట్లు నటించి గదిలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్లు నటించారు. ఇక విమల గదిలోకి వచ్చి మళ్ళీ తన బాధను చెప్పుకుంది. నీవు నన్ను ఎలా మర్చిపోతావు రాజా, నీకోసం ఎన్నో కష్టాలు పడ్డాను అని కన్నీళ్లతో విలపించింది. ఇక ఈసారి రాజకుమారుడు విమల మాటలను విన్నాడు. కానీ నిద్రలో ఉన్నట్టు నటిస్తూ మనసులో ఆలోచించారు. నా భార్య నా సంపదను మొత్తం తన కుటుంబానికే ఇవ్వాలనుకుంటుంది. కానీ ఈ అమ్మాయి నేను సర్పరూపంలో ఉన్నా సరే నన్ను ప్రేమించి నా కోసం అన్నీ త్యాగం చేసింది అని తెలుసుకున్న రాజకుమారుడు ఆమెను రాజ దర్బారుకు తీసుకువెళ్ళి తన భార్యగా ప్రకటించి శాస్త్రోక్తంగా వివాహం చేసుకుంటాడు. అయితే ఒకరోజు ఒక సన్యాసి రాజభవనానికి భిక్ష కోసం వచ్చారు. ఇక విమల అతన్ను పిలిచి నేను ఎంతో గౌరవప్రదంగా ఆహ్వానించి భోజనం దానం ఇస్తుంది. ఇక ఆ సన్యాసి ఆమె సేవకు మెచ్చి నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగారు. ఇక అప్పుడు విమల నాకు సంతానం కావాలి అని అడగగా ఇక సన్యాసి బాగా ఆలోచించి బయట ఒక దత్తుర చెట్టు ఉంది, ఇక దాని పుష్పాన్ని బ్రహ్మ ముహూర్తంలో శివలింగంపై సమర్పించు. అలా సమర్పించిన తరువాత ఆ పుష్పాన్ని నీతో తీసుకొచ్చి నీ భర్తతో సంబంధం పెట్టుకునే ముందు దాని వాసన చూస్తే నీకు గుణవంతమైన పుత్రుడు జన్మిస్తాడు అని. ఇక ఆ సాధు మహాత్మ అక్కడ నుండి వెళ్ళిపోతారు. అయితే విమల ఆ మాటలను రాజకుమారుడికి చెప్పింది. ఇక ఆనందించిన రాజకుమారుడు సాధు ఆజ్ఞను పాటించేందుకు ఒప్పుకున్నాడు. కాబట్టి విమల తన మానసిక ధర్మం తీరిన తరువాత ఆ పుష్పాన్ని శివలింగంపై సమర్పించి దాని వాసన చూసి రాజకుమారుడితో సంబంధం పెట్టుకుంటుంది. ఇక కొన్ని నెలల తర్వాత ఆమె ఒక గుణవంతుడైన తేజస్వి పుత్రుడికి జన్మనిచ్చింది. ఈ సంతోషంతో రాజకుమారుడు రాజ్యమంతా మిఠాయిలు పంచి దాన ధర్మాలు చేశారు. ఇక విమల తన తండ్రికి, సోదరీమణులకు, రాజకుమారుడి మొదటి భార్యకు కూడా ఈ రహస్యాన్ని చెప్పింది. ఇక ఈ దత్తుర పుష్పం వాసన చూసిన వారందరికీ కూడా సంతానం కలిగింది. కొందరికి కుమారులు, కొందరికి కుమార్తెలు జన్మించారు. సో విన్నారు కదండి, ఈ ఒక్క పువ్వు వాసన చూస్తే స్త్రీకి ఖచ్చితంగా కొడుకు పుడతారని చెప్తూ ఉంటారు. అలానే సంతానం అసలు లేదు అని బాధపడే వాళ్ళు కనుక ఈ పువ్వు వాసన చూస్తే ఖచ్చితంగా కూతురు కానీ కొడుకు కానీ పుడతారు అని చెప్పి ఈ కథ ద్వారా ఆ పరమశివుడు పార్వతీదేవికి అయితే చెప్పారన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.